ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఏపీలో ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ మనుగడ కాపాడుకోవాలని కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. కర్ణాటక, తెలంగాణ ఎన్నికల ఫలితాలు ఇచ్చిన ఉత్సాహంలో సౌత్లో మరోసారి ఓ వెలుగు వెలగాలని అనుకుంటుంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో సరికొత్త వ్యూహాలతో ముందుకెళ్తుంది. ఈ క్రమంలోనే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో ఏపీలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయాలని ప్లాన్ చేస్తుంది. మరి revanth reddy సభకు ఆంధ్ర ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది? రేవంత్ మార్క్ రాజకీయం అక్కడ వర్కౌట్ అవుతుందా? Bird Media ప్రత్యేక కథనంలో చూడండి. ఎన్నికలు సమీపిస్తున్న వేళ కర్ణాటక, తెలంగాణ ఎన్నికలు ఇచ్చిన ఉత్సాహాన్ని కంటిన్యూ చేయాలని భావిస్తుంది కాంగ్రెస్ పార్టీ. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లో మేనిఫెస్టోను ప్రకటించి ఇకపై ప్రజల్లోకి బలంగా వెళ్లాలని భావిస్తుంది. ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డిని బరిలోకి దించాలని ప్రణాళికలు రచించినట్లు తెలుస్తుంది. ఇందులో భాగంగా ఈ నెల 25వ తేదీన తిరుపతిలో భారీ బహిరంగ సభ నిర్వహించాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయించినట్లు సమాచారం. ఏపీలో ఎన్నికల శంఖారావం ఈ సభ నుంచే మొదలు పెట్టాలని భావిస్తున్న కాంగ్రెస్ పార్టీ అదే సభలో మేనిఫెస్టోను విడుదల చేయనున్నట్లు తెలుస్తుంది. ఈ సభకు ముఖ్య అతిథులుగా Telangana CM Revanth Reddy, deputy CM Bhatti విక్రమార్కతో పాటు Karnataka CM Siddaramaiah, deputy CM DK Shivakumar హాజరయ్యే అవకాశం ఉందని సమాచారం. దీంతో ఈ సభను ap congress party అత్యంత ప్రతిష్టాత్మకంగా భావిస్తుంది. వాస్తవానికి ముందే ఈ సభ ఏర్పాటు చేయాలని భావించినప్పటికీ ప్రస్తుతం షర్మిల తన కుమారుడి వివాహ వేడుకలో బిజీగా ఉన్నారు. దీంతో ఈ నెల 18వ తేదీ వరకు ఆమె పెళ్లి పనులో బిజీగా ఉండనున్నారు. అనంతరం అన్ని పనులు చక్కబెట్టుకొని కాస్త వీలు చూసుకోవడానికి సమయం ఇచ్చినట్లు కూడా ఉంటుందనే ఉద్దేశంతో ఈ నెల 25ను ఫిక్స్ చేసినట్లుగా చెబుతున్నారు. ఇదే సమయంలో ఈ సభకు భారీగా జన సమీకరణ చేయాలని నిర్ణయించుకున్నారు కాంగ్రెస్ నేతలు. ఇకపోతే రేవంత్ రెడ్డికి రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ మంచి క్రేజ్ ఉన్నప్పటికీ ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో ఏపీ ప్రజలు ఆయన్ను ఏ మేరకు రిసీవ్ చేసుకుంటారనేది పెద్ద ప్రశ్నగా మారింది. ఏపీలో వైసీపీ, టీడీపీలను ఒకే గాడిన కట్టి విమర్శలు చేయగలిగితేనే కాంగ్రెస్కు మనుగడ ఉంటుంది తప్ప బాబుని తమలపాకుతో, జగన్ను తలుపు చెక్కతో కొడితే కలిగే ప్రయోజనం నోటా అని అంటున్నారు రాజకీయ పరిశీలకులు. ఏదేమైనా కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న ఈ సభ ఏ రేంజ్లో జరుగుతుందో తెలియాలంటే మరికొన్ని రోజులు వెయిట్ చేయక తప్పదు.